ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన మరో లెక్క. ఫ్యామిలీ వీక్ అనేసరికి ఇక మొత్తం హౌస్మేట్స్ అంతా మారిపోయింది. తారుమారుగా మారిపోయిన సమయంలో బిగ్ బాస్ అయితే ఒకే ఒక్క రౌండ్తో చీఫ్ ఎవరు అనేది ఎంపిక చేయొచ్చు. చిక్కులు ముళ్ళు ఇప్పు, చీఫ్ కంటెండర్ స్పెల్లింగ్స్ని కరెక్ట్గా పెట్టు అంటూ బిగ్ బాస్ ఇచ్చేసిన ఈ టాస్క్లో అయితే వరుసగా కంటెస్టెంట్స్ అందరికీ కూడా చిక్కులు అయిపోయిన ఒక తాళ్ళని అయితే అందించడం జరిగింది. ఆ ముళ్ళని అయితే క్లియర్గా ఇప్పేసి ఆ తర్వాత చీఫ్ అంటూ ఎవరైతే ముందుగా స్పెల్లింగ్స్ని ఈ విధంగా అతికిస్తారో వాళ్ళే ఈ టాస్క్లో విజయం సాధించడం జరుగుతుంది. అయితే హౌస్లో అందరూ కూడా చీఫ్ కంటెండర్స్ మాక్సిమం అయినట్లే. ఈ భాగంగానే హౌస్లో మరోసారి చీఫ్ అయ్యే అవకాశంకి ఇదొక బెస్ట్ గేమ్ అని చెప్పుకోవచ్చు హౌస్మేట్స్ అందరికీ. ఈ భాగంగానే అందరూ కూడా సెకండ్ టైం చీఫ్ అయ్యేందుకు అయితే చాలా బాగా పర్ఫామ్ చేస్తూ కనిపించేశారు. అయితే ఇక్కడ అవినాష్కి చాలా ఎక్స్పీరియన్స్ తన విలేజ్ టైం నుండి ఉండడంతో తన చీఫ్ కంటెండర్ అయ్యేందుకు ఇది బాగా ఉపయోగపడిందని చెప్పుకోవచ్చు. అందరికన్నా ముళ్ళని ఎంతో షార్ప్గా అయితే ఇప్పేశాడు. ఇప్పి ఇక వెళ్ళి చీఫ్ అనే స్పెల్లింగ్ని ఎంతో కరెక్ట్గా కూడా చేయడం జరిగింది. అయితే ఇక్కడ సంచాలకుడిగా టేస్టీ తేజ అయితే వ్యవహరిస్తూ వచ్చేసాడు. తేజ తప్పించి మిగతా హౌస్మేట్స్ అందరూ కూడా చీఫ్ కంటెండర్గా టాస్క్లో పార్టిసిపేట్ చేస్తూ వచ్చేసారు. అవినాష్ చాలా ఫాస్ట్గా చేయడమే కాకుండా చీఫ్ అనే స్పెల్లింగ్ని కూడా ఎంతో కరెక్ట్గా పెట్టడం జరిగింది. అటు ఇటుగా పెట్టినా తారుమారుగా పెట్టినా ఈ టాస్క్లో అయితే ఓడిపోవచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అయితే అవన్నీ ఎంతో పర్ఫెక్ట్గా చేసి అవినాష్ అయితే ఇవి చీఫ్ కంటెండర్గా ఎంపికైపోయాడు. అవినాష్ దగ్గర నుండి ప్రేరణ చీఫ్ అయింది ఎలానో ఇప్పుడు ప్రేరణ చేతుల్లోనే మళ్ళీ అవినాష్కి చీఫ్ కంటెండర్ బెల్ట్ అయితే వచ్చేసింది. ఈ విషయం పైన హౌస్ అంతా తనకైతే కంగ్రాచులేషన్స్ చెప్తూ వస్తే ఇక అవినాష్ అయితే చెప్తున్నాడు, నేను విలేజ్లో మా నాన్న వ్యవసాయం చేసేటప్పుడు ఇలానే ముళ్ళన్ని ఇప్పి తనకి సహాయం చేసేవాడిని, అది నాకు ఇప్పుడు ఉపయోగపడింది అంటూ.